మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని రాజరాజేశ్వరి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని శివపార్వతుల కళ్యాణం రామాయంపేట బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు గజవాడ నాగరాజు దంపతుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు గజవాడ నాగరాజు మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం ప్రతి కార్తీక మాసంలో 2011వ సంవత్సరం నుండి శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శివపార్వతుల అనుగ్రహంతో పట్టణ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆయన కోరుకున్నారు. రాజరాజేశ్వరి దేవాలయంలో కార్తీక మాసంలో శివపార్వతుల కళ్యాణం ఉదయం నుండే హోమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తులకు అన్న వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర పార్వదేవదే నమః. మన రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా చూడముచ్చటగా నూతన హాల్లో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము, హోమము, పుణ్యావాచన కార్యక్రమము అన్నీ కూడా ఘనంగా కన్నుల పండుగగా వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇదే పిలుపుగా భావించి వందలాది వేలాది మంది భక్తులు తరలివచ్చి ఆ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొని నేత్రానందం, నయనానందం, పరమానందం, శ్రవణానందం ఇవన్నీ చూస్తే ఈ ఆనందం కంటే గొప్పనైన ఆనందం ఏదీ లేదు. కాబట్టి ఆ పరమశివుని నామమే అంత గొప్పనైనది. భోలాశంకరుడు ఏ పేరుతో, నీలకంఠుడు ఏ పేరుతో పిలిచినా పలికేవాడు ఆ పరమశివుడు. కాబట్టి భక్తులందరూ కూడా ఇదే పిలుపుగా భావించి నన్ను పిలువలే నిన్ను పిలువలే కాదు, మనమందరం భక్తులం స్వామివారి దగ్గర నేను రావాలని కాదు, మనమందరం పోయి కార్యక్రమాన్ని చేపడదాం. నా భక్తి మేర, తృప్తి మేర, శక్తి మేర దేవుడు ఇచ్చిన పూర్తి, మనకు తోచిన పూర్తి ఏ రకంగా స్వామివారి సేవలో పాల్గొనాలి. కాబట్టి ఇక్కడ జరిగే కళ్యాణ మహోత్సవ మహాదేవ శంభో శంకర. మన పార్వతీ పరమేశ్వర రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు స్వామివారి పుణ్యావాచన కార్యక్రమం జరిగింది. తదనంతరం హోమము, తదనంతరం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం మాస శివరాత్రి పురస్కరించుకొని కార్తీక మాసంలో ఈ కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏటా ఘనంగా వైభవోపేతంగా కార్తీక మాసంలో అటు శివరాత్రి పర్వదినాన, మహాశివరాత్రి పర్వదినాన ఈ కార్యక్రమాలన్నీ అంగరంగ వైభవోపేతంగా జరుగుతుంటాయి. ఈరోజు నూతన భవనంలో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా కళ్యాణ మహోత్సవంలో పాల్గొనాలి. తదనంతరం జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో వందలాది వేలాది మంది ఎంతమందికి వచ్చినా ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి కాబట్టి భక్తులందరూ ఇదే పిలుపుగా భావించి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాం. అలాగే ఇక్కడ మన కౌన్సిలర్ గారు గజవాడ నారా సేట్ ఆధ్వర్యంలో ఎంతో వైభవోపేతంగా దినదిన ప్రవర్తమానంగా ఈ ఆలయం పునర్వైభవం సాధించుకుంటుంది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈ పరమశివుని ఎంతో మహిమతో ఉన్న ఈ పరమశివుని ఆశీస్సులు పొందాలంటే ప్రతి సోమవారం స్వామివారికి పంచామృత అభిషేకం, రుద్రాభిషేక కార్యక్రమాలు జరుగుతుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాం.
నమః శివాయ. ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో మధురా గార్డెన్ వెనుక భాగంలో గల రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు మాస శివరాత్రిని పురస్కరించుకొని మా అయ్యగారు సత్యనారాయణ పంతులు వారి కుమారులు ఈరోజు తేదీ నిర్ణయించి ఆ స్వామికి అభిషేకము, హోమము, కళ్యాణము ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి మనం మన రాష్ట్ర ప్రజలు లోక కళ్యాణార్థం కోసం ఈ పూజలు చేయడం జరుగుతుంది. మరియు ముఖ్యంగా ఈ యొక్క కళ్యాణానికి పాత్రులుగా అయినందుకు మరియు పాత్రులై భోజన తాంబూలాలు స్వీకరించి రామాయంపేట ప్రజలకు కోరుకుంటున్నాను. మరియు ఈ యొక్క దేవుడు ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.